Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా మైదుకూరు మండలం విశ్వనాథపురం గంగాయిపల్లెలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రచారం నిర్వహించిన మైదుకూరు ఎన్డీఏ అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోని వివరించి తెదేపాకు ఓటు వేయాలని అభ్యర్థించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజోలి జలాశయనిర్మాణంతో పాటు ప్రతి గ్రామంలో శ్మశాన వాటికలను నిర్మించడం తన కోరికగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పండితి మల్హోత్రా, మండల వ్యాప్త టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరంటే మీరంటే రా కొంచెం ఎన్నిక్కున్నాయి.
చూపిస్తా, నేను ఇప్పిస్తా. ఇప్పుడు నేను నేను మన ప్రభుత్వం వచ్చేది ఒక నెల ఉండు, నేను ఇప్పించేస్తాను. అది నేను ఇప్పిస్తా. కాదు తల్లి, నేను వచ్చి నీకు ఇప్పిస్తా. ఇప్పించే బాధ్యత మీరు చేసుకుంటాంలే. నమస్తే తల్లి, సాయం చేయాలి. రెండు సార్లు ఓడిపోయినా. నమస్తే తల్లి, సాయం చేయాలి. రెండు సార్లు ఓడిపోయినా. నమస్కారం. రెండు సార్లు ఓడిపోయినా, సాయం చేయండి. సాయం చేస్తా. రెండు సార్లు ఓడిపోయినా మైదుకూరు అభివృద్ధి కావాలంటే ఒక అవకాశం ఉంది, నేను అభివృద్ధి చేసి చూపిస్తా. నమస్తే తల్లి, సాయం చేయాలా? రెండు సార్లు ఓడిపోయినాం, ఒకసారి అవకాశం ఉంటుంది. నమస్తే తల్లి, సాయం చేయాలా? రెండు సార్లు ఓడిపోయినాం. ఇటువంటి అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి సరైన ప్రభుత్వం వస్తే మేము చేస్తాం. మన గవర్నమెంట్ రెండు నెలలు వస్తుంది, ఒక నెలమ్మా.
ఈ ప్రభుత్వం సైకో ప్రభుత్వం వచ్చింది, సైకో ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు మీ చేతిలో ఉంది. పదమూడో తారీఖున ఏ నాయకుడైతే మాకు న్యాయం చేస్తారనే బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మన నాయకుడేమో ప్రజలకు లోబడి పనిచేసే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రజలను భయపెట్టి అధికారం చేత పట్టుకొని అధికారులతో అహంకారంగా నియంత పనులు చేసినటువంటి నాయకుడు మన ఇప్పుడు ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ ఆలోచించాలా? మీకు అందరికీ ఒక అవకాశం ఈరోజు మీ చేతిలో ఉంది. మీరు ఏ నాయకుడిని నిర్ణయిస్తే ఆ నాయకుడు రేపు గెలుస్తాడు, ప్రభుత్వం వస్తుంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అందరికి మనం అనుకునే ఆశలను నెరవేరాలంటే సరే నాయకుడికి ఓటు వేసుకోవాలా. ఓటు మీ చేతిలో ఉంది. మీకు ఇంకా ఏమైనా పొరపాటు జరిగి ఒక్కసారి అవకాశం అని చెప్పి ఈ ఐదేళ్ళు ఇచ్చినాము, ఐదేళ్ళ తర్వాత మనం ఎంత నష్టపోతున్నామో మీకు అందరికీ తెలిసిన విషయం. ఇంకా ఏమైనా పొరపాటు జరిగితే మళ్ళీ ఐదు ఐదు సంవత్సరాలు మనం చాలా బాధపడాల్సి వస్తుంది. ఆలోచించుకోండి మీరందరూ. నేను రెండు సార్లు ఎలక్షన్ పెట్టుకున్నా, రెండు సార్లు ఓడిపోయినా. మీరు ఆలోచించుకోండి. నేను రాజకీయంకి వచ్చింది ఏదో సంపాదించాలా దానికోసం రాలే, ప్రజలకు సేవ చేయాల భాగ్య సేవ చేయాల అదృష్టంతో వచ్చాను. మీకు అందరికీ ఒకటే తెలియజేసేది ఒకటే, చరిత్రలో ఎవరు చేయనటువంటి పనులు రెండు చేయాలనుకున్నా. ఒకటి శ్మశానాలు. శ్మశానాలు ప్రతి గ్రామంలో ప్రతి ఏరియాలో శ్మశానాలు చాలా ఇబ్బంది ఉంది. కబ్జా చేసిండ్రు, కొంతమందికి స్థలాలు లేవు. అయినా కూడా మన ప్రభుత్వం వస్తే ఎవరికైనా స్థలాలు లేకుండా స్థలాలు తీపిస్తాం. మళ్ళీ ఆ కబ్జా చేసినటువంటి స్థలం ఉంటే దానికి చుట్టూ కాంపౌండ్ వేసి ఒక రూమ్ కట్టించి ఒక వాటర్ ట్యాంక్ ఒక వాటర్ బోర్ వేపించేసి క్లియర్గా ఎవరు చేయనటువంటి పని చేయాలని చెప్పి నేను నిర్ణయించుకోవడం జరిగింది. అదే రకంగా మనకు రైతాంగం ఉంది, తొంభై వేల ఎకరాలు రైతులు ఉండరు. కేసీ కెనాల్ కింద మన పంటలు పండుతాయి. ఈరోజు నీళ్ళు లేక పంటలు లేవు. ఖచ్చితంగా ఈ రాజోలి ఆనకట్ట కడితే మనకు ఇరగారు పండించే అవకాశం ఉంది. ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే రాజోలి ఆనకట్ట కట్టిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా.